విధి, దేవుడు నియమించినటువంటి ఒక మార్గము. యేసు ప్రభు కూడా లోకానికి రావడానికి అదే మార్గాన్ని ఆయన ఎంచుకున్నాడు. పుట్టకుండా, మరియకు పుట్టకుండా, సహజంగా మనిషిగా పుట్టకుండా కూడా యేసు ప్రభు రాలేడా ఈ లోకానికి? చెప్పండి, రాలేడా? రావచ్చు, రావచ్చు. అన్నిటిని చేసినటువంటి వాడు, సమస్తాన్ని చేసిన వాడు, ఆయనకి అసాధ్యం ఏముంది? రావచ్చు. కానీ మనిషికి ఒక జీవితాన్ని దేవుడిచ్చాడు. God has a design human life. మనిషి యొక్క ప్రతి జీవితం యొక్క ప్రతి మెట్టును కూడా దేవుడు అభిషేకించాడు, దేవుడు ఆశీర్వదించాడు. ఆదామవ్వను సృష్టించే దేవుడు అదే అన్నాడు, మీరు భూమిని నింపండి, ఫలించండి, అభివృద్ధి చెందండి అని చెప్పాడు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఆడపిల్లను అణగదొక్కడం అనేది పాపము యొక్క ఒక పర్యవసానమని మనం ఎంతైనా జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే చదవబడినటువంటి పత్రిక పాఠంలోనికి మనం వెళ్ళినట్లయితే, పత్రిక పాఠములో ఫిలిప్పు ఉన్నాడు, సువార్తికుడు, ఎవాంజలిస్ట్. అపోస్తల కార్యములు 21వ అధ్యాయం. ఆయనకున్నటువంటి ప్రాధాన్యత ఏంటంటే, ఇక్కడ ఆయనకు కుమార్తెలు ఉన్నారు. వారికి ఉన్న ప్రాధాన్యత ఏంటంటే, ప్రత్యేకత ఏంటంటే 9వ వచనం, అపోస్తల కార్యములు 21:9, కన్యకలుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతనికి ఉండిరి, వారు ప్రవచించేవారు. ఫిలిప్పుకు కుమార్తెలు ఉన్నారు. ఆ కుమార్తెలు వారికి ఉన్నటువంటి గిఫ్ట్ ఏంటంటే ప్రవచించే వరాన్ని దేవుడిచ్చాడు. ప్రవక్తలుగా వారు ఉన్నారు. అదేవిధంగా వారు కన్యకలుగా ఉండిపోయినట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. తద్వారా మరి ఆది సంఘములో కూడా అపోస్తులే కాదు కానీ స్త్రీలను కూడా దేవుడు పరిచర్యలో వాడుకున్నాడని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. తమ జీవితాన్ని దేవునికి అర్పణ చేసుకొని వారు కన్యకలుగా మిగిలిపోయారు. దేవుని వాక్యంలోనైతే వారి గురించిన వివరాలు ఎక్కువ లేవు. కేవలం ఆ ఒక్క మాటే ఉంది, కన్యకలుగా ఉన్నారు, వారు ప్రవచించేవారు ఉన్నారు అని ఉంది. వారి గురించిన మిగిలిన వివరాలు మనకి చరిత్రలో ఉన్నాయి. ఎస్విబిఎస్ అనేటువంటి ఆయన ఒక చరిత్రకారుడు, సిసేరియా అనేటువంటి ప్రాంతంలో ఉండేవాడు. ఆయన సంఘ చరిత్రను రాశాడు. చాలా విలువైనటువంటి పుస్తకాలు అవి.
ఈయన 4వ శతాబ్దానికి చెందినటువంటి వాడు ఎసిబియస్, సిసేరియా ప్రాంతంలో. ఆయన ఎక్లీజియాస్టికల్ హిస్టరీ, సంఘ చరిత్ర, ఆయన రాసినటువంటి పుస్తకాల్లో 3వ పుస్తకము 37వ అధ్యాయములో వీరి గురించి వ్రాయబడింది. వీరు సిసేరియాలో ఉన్నట్టుగా, వారు అక్కడ బ్రతికినట్లుగా దేవుని ఆత్మచేత వారు అభిషేకించబడి ప్రవచిస్తూ పరిచర్య చేసినట్లుగా అక్కడ వ్రాసి ఉందన్నమాట. స్త్రీల మధ్యలో వారు పరిచర్య చేశారని వ్రాయబడింది. కాబట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, దేవుని వాక్యంలో ఏమైతే మనం చూస్తున్నామో అవి కేవలము మరి లోకస్తులు అనేక మంది అనుకున్నట్లు ఇవేమి కథలు కాదు, చరిత్ర. The Bible is it historical book. ఏమైతే గత చరిత్రలో జరిగేవన్నీ కూడా దేవుడు తన పరిశుద్ధ గ్రంథం రూపములో ఆయన పొందుపరిచాడు. అందువల్ల చరిత్ర పుస్తకాలలో వీళ్ళ పేర్లు ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. కనుక మనకి ఇక్కడ అర్థమయ్యేది ఏంటంటే, దేవుడు పురుషులనే కాదు స్త్రీలను కూడా అభిషేకించి ఆత్మవరాలనిచ్చి తన పరిచర్యలో వాడుకుంటాడు. And therefore girl child is not a second class citizen, whether in the church or at home. సంఘములో కానీ ఇంటిలో కానీ ఆడపిల్లలు తక్కువ, వాళ్ళు ద్వితీయ శ్రేణి పౌరులు అన్నట్టుగా మనము చూడకూడదు అనేది మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అదేవిధముగా మరి సువార్త పాఠంలోనికి వచ్చినట్లయితే యేసు ప్రభు యాయీరు యొక్క కుమార్తెను బ్రతికించడం మనం చూస్తున్నాం. యాయీరు సమాజ మందిరపు అధికారి. వాస్తవానికి అనేక మంది సమాజ మందిరపు అధికారులు, యూదులు ఎక్కువ శాతం యేసు ప్రభును నమ్మలేదు, వారు నమ్మలేదు. కానీ యాయీరు మాత్రం ప్రభువును నమ్మాడు. నమ్మి మరి చనిపోవడానికి సిద్ధముగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్న తన కుమార్తె నిమిత్తము దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడికి వచ్చి తనలో విశ్వాసమే కాదు, విధేయత కూడా చాలా ఉంది. అందుకే 5వ అధ్యాయం 22 వచనం ఈ విధంగా ఉంది. ఆయన సముద్ర తీరమున ఉండగా సమాజ మందిరపు అధికారుల్లో యాయీరును ఒకడు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, నా చిన్న కుమార్తె చావనై ఉన్నది, నా చిన్న కుమార్తె చావనై ఉన్నది, అది బాగుపడి బ్రతుకున్నట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులుంచవలెనని ఆయనను మిగుల బ్రతిమాలుకున్నాడు. కనుక యాయీరులో విశ్వాసం ఉంది, విధేయత ఉంది, అణుకువ ఉన్నది. కనుక యేసు ప్రభు కాదనడానికి ఇక ఏ రకమైనటువంటి ఆస్కారం లేదు అక్కడ.
వెంటనే తన యొక్క మనవిని అంగీకరించి ప్రభు అతనితో కూడా వెళ్తా ఉన్నాడు. వెళ్తూ వెళ్తున్నటువంటి క్రమంలో రక్తస్రావ రోగంతో బాధపడుతున్న స్త్రీ వచ్చింది. ఆ ఇన్సిడెంట్ మధ్యలో జరిగిందనమాట. ఆమె ప్రభు వెనకాలుగా వచ్చి అదే విశ్వాసంతో ఆయన వస్త్రపు చెంగును ముట్టుకోవడము, స్వస్థత పొందడము. తనకున్న అనారోగ్యత మరి పైకి చెప్పుకునేది కాదు కాబట్టి మరల రహస్యంగా ఆమె వెళ్ళిపోయే ప్రయత్నం చేయడము. అయితే యేసు ప్రభు దాన్ని బహిరంగంగా చేస్తున్నాడు. అందువల్ల ఋతుక్రమము, ఋతుస్రావము ఇవన్నీ కూడా ఒక టాబూస్ ఆ దినాలలో. అవి ఒక అంటరాని వాటిగా చూసేటువంటి పరిస్థితుల్లో నుంచి యేసు ప్రభు దాన్ని బహిరంగపరుచుట ద్వారా మరి స్త్రీలకు దేవుడిచ్చినటువంటి సహజ క్రమమని ప్రభు అందరి ముందు పెట్టినట్లుగా మనం చూస్తాం. అంతేకాదు, ఆమెలో ఉన్న విశ్వాసాన్ని కూడా ప్రభు బయటికి తీసుకొస్తున్నాడు. ప్రభు అంటున్నాడు 34 వచనంలో, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచు, కాబట్టి సమాధానము గలదానవై వెళ్ళు, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగా కానీ అంటున్నాడు. విశ్వాసం ఉంది ఆమెలో. ఆ విశ్వాసం ఆమెను బాగు చేయటం మనం చూస్తున్నాం. అయితే రహస్యముగా ఉన్న విశ్వాసాన్ని ప్రభువు కూడా బహిరంగం చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక ఇంతలో జరిగింది ఏంటంటే, ఆలస్యమైంది కాబట్టి ఆ సమాజ మందిరపు అధికారి ఇంటిలో ఉన్న వారు వచ్చి 35 వచనంలో అంటున్నారు. ఆయన ఇంకా మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంటి నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, ఇంకెందుకయ్యా చనిపోయింది, ఇక బోధకుని శ్రమ పెట్టొద్దు అని వారు అంటున్నారు. ఈ మాట యేసు ప్రభు విన్నాడు. ప్రభు విని 36 వచనంలో యేసు వారు చెప్పిన మాట విని దాన్ని లక్ష్య పెట్టక భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచమని సమాజ మందిరపు అధికారితో వారి చెప్పాడు. అతని విశ్వాసాన్ని బలపరిచాడు. ఇంటికి వెళ్ళాడు. అక్కడ వాళ్ళంతా ఏడుస్తూ ఉన్నారు. ఏడుస్తుంటే ప్రభు వచ్చి అంటున్నాడు, ఆ చిన్నది నిద్రించుచున్నది, చనిపోలేదు, ఎందుకు మీరెంత ఏడుస్తున్నారు అంటే వాళ్ళంతా ఆయనను అపహసించారు. అయితే చక్కని మాట ఉంది అక్కడ 40 వచనంలో, అందుకు వారిని అపహసించిరి. అయితే ఆయన వారిని అందరిని బయటకు పంపివేసి ఆ చిన్నదాని తల్లిదండ్రులను తనతో ఉన్న వారిని వెంటబెట్టుకొని ఆ చిన్నది పరుండి ఉన్న గదిలోనికి వెళ్ళాడు. మన దేశంలో అనేక మందిలో సంప్రదాయం ఏంటంటే బతికున్నంత వరకు ఇంట్లో, చచ్చిపోయిన మరుక్షణమే ఫస్ట్ ఏం చేస్తారు? ఎంతటోడైనా సరే బయట పెట్టడమే. ఈ మధ్యలో మా కాలేజ్ ప్రిన్సిపల్ గారి వాళ్ళ అక్క వాళ్ళ హస్బెండ్ చనిపోయాడు. అంత అయింది. మెమోరియల్ ప్రేయర్కి వెళ్ళినప్పుడు ఎక్కడుంటారు వీళ్ళు, ఏదైనా మాట్లాడుతూ ఉంటే పలానా చోటు ఉంటారు, మంచి ఇల్లే కానీ మంచి గేటెడ్ కమ్యూనిటీ కానీ ఆ ఇల్లు అక్క అమ్మేద్దాం అనుకుంది అన్నాడు. మరి ఎందుకు అమ్మేయటం? ఎందుకంటే తనంటుంది, ఎందుకు ఇల్లుండి ఏం ఉపయోగం, చనిపోయిన నా భర్తను కనీసం నా ఇంటి ముందు కూడా పెట్టుకునే అవకాశం లేని ఇల్లు ఎందుకు, దరిద్రం. గేటెడ్ కమ్యూనిటీ కానీ చనిపోతే మాత్రము ఇక లోపలికి వస్తే పక్కన ఒక స్థలం ఉంటుంది, అక్కడ పెట్టాల్సింది ఎవరైనా సరే. కానీ ఇక్కడ మనం ఏం చూస్తున్నాం? మనము బిడ్డ చనిపోయి ఉంది, కానీ ఎక్కడుంది? గదిలోనే ఉంది, ఇంట్లోనే ఉంది ఆ పిల్ల. మరణం అనేది మనిషికి అది ఒక పెద్ద పీడ. కానీ క్రైస్తవ్యములో, దేవుని వాక్యములో దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప ఆధిక్యత ఏంటంటే మరణం అనేది పరలోకానికి ఒక మెట్టు, ఒక మెట్టు మాత్రమే అది. మరణం అనేది ఒక మెట్టు మాత్రమే. ఆ మెట్టు ఎక్కినట్లయితే పరలోకానికి వెళ్తాం. అందుకే వాక్యం అంటుంది, నీతిమంతులను జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదం. ఈరోజు మరి బ్రిటిష్ హై కమిషనర్ ఆయన ఎందుకు వచ్చారు? వారి దేశపు వారు ఇక్కడ ప్రాణము విడిచారు. వాళ్ళు ఎప్పుడు చనిపోయారో ఏమో, ఎన్ని వందల సంవత్సరాలు అయింది. కానీ ఆ క్రమాన్ని వాళ్ళు విడిచిపెట్టట్లేదు. ఎందుకంటే కారణం ఏంటి? యేసు ప్రభువును బట్టి, విశ్వాసాన్ని బట్టి, క్రైస్తవ్యాన్ని బట్టి భారతదేశానికి దేవుడు బ్రిటిష్ వారిని పంపించాడు. చాలామందికి మాట నచ్చదు, ఎందుకంటే బ్రిటిష్ వారు చాలా దోచుకొని వెళ్ళిపోయారు. ఆయన ఇక్కడ కూర్చొని ఉన్న నేను ఇదంతా మాట్లాడేవాడిని, నేను లేనందుకు మాట్లాడుతున్నారు అనుకుంటున్నారేమో. ఇది వాస్తవమే, బ్రిటిష్ వాళ్ళు దోచుకుపోయారు చాలా. కానీ వాళ్ళు చేసిన మంచి కూడా ఉంది. భారతదేశానికి స్త్రీ విద్యను తీసుకుని వచ్చింది బ్రిటిష్ వాళ్ళే. సెరంపూర్లో విలియం కేరీతో పాటు వచ్చినటువంటి తన మరి ఇద్దరు ఉన్నారు. వాళ్ళు జాషువా మార్ష్మన్ అని ఉన్నాడు. William Ward, Joshua Marshman, William Carey. Joshua Marshman యొక్క వైఫ్ ఉందన్నమాట, ఆయన భార్య హ్యానా మార్ష్మన్. ఆమె భారతదేశంలో మొట్టమొదటిగా బాలికలకు స్కూల్ మొదలుపెట్టింది. The first school started by a missionary, a British missionary. అప్పటి వరకు ఇన్ని సంవత్సరాలు చెప్పుకుంటాం, గొప్ప మా దేశం, మా దేశం సనాతనమైన దేశం అంటారు, మంచిదే.
కానీ బాలికలకు విద్యను ప్రారంభం చేసింది క్రైస్తవ్యం, క్రైస్తవ మిషనరీలు. విశ్వవిద్యాలయాలు ప్రారంభించింది క్రైస్తవ మిషనరీలు. కల్కత్తాలో, మిగిలినటువంటి కొన్ని ముఖ్యమైన ప్రాంతాలలో యూనివర్సిటీ స్టార్ట్ చేశారు. వీరు వారనేటువంటి తారతమ్యం లేకుండా, లేదు యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు క్రైస్తవులైన వాళ్ళే చదవాలని ఎక్కడ చెప్పలేదు మిషనరీలు. ఎవరైనా anybody can come and study in the schools. ఆ విధంగా చదువుకోవడం వల్లనే మొట్టమొదటిగా బెంగాల్లో రినైసెన్స్ అని వచ్చిందనమాట. బెంగాల్లో మహా ఉద్యమం వచ్చింది. చదువు అనేటువంటిది వెలిగిస్తుంది మనిషిని. ఆ చదివించడం కేవలం పురుషులకే కాదు, బాలురికే కాదు, బాలికలకు కూడా. అది తీసుకొచ్చింది మిషనరీసే. మరి వాళ్ళు వచ్చారంటే కారణము బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు కాబట్టి. బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఉండకపోతే ఈ దినానికి మన దేశం ఎలా ఉండేది ఊహించుకుంటే భయమేస్తుంది. ఎందుకంటే ఈ దేశము కుల వ్యవస్థ చేత అణగదొక్కబడినటువంటి దేశం. కానీ క్రైస్తవం వచ్చిన తర్వాత అణగారిన వారందరినీ ఈ కులము ఆ కులము అని తేడా లేకుండా, స్త్రీలు పురుషులని తేడా లేకుండా అందరినీ కూడా వెలిగించినటువంటి దేశం. దీనికి కారణం సువార్త. ఇక్కడ చూస్తే మనం యేసు ప్రభు అక్కడికి వెళ్ళి ఆ చిన్నదాని దగ్గరికి వెళ్ళి ఆయన రెండు పనులు చేశాడు. ఒకటి ఆయన చేసింది ఏంటంటే 41 వచ్చిన ఆ చిన్నదాన్ని చేయి పట్టుకున్నాడు. యూదులకు దేవుడిచ్చినటువంటి ఆచారం ఏంటంటే చనిపోయిన తర్వాత పాడును ముట్టకూడదు, మృతదేహాన్ని ముట్టుకోకూడదు. అది పాత నిబంధనలో కూడా ఉంది. ముట్టుకుంటే కనుక మైలపడతారు. కనుక ఆ మైలను పోగొట్టుకోవడానికి ఒక ప్రత్యేకమైన క్రమాన్ని దేవుడే చెప్పాడు. కానీ యేసు ప్రభు వాటన్నిటిని కూడా ప్రక్కన పెడుతున్నాడు. ఎందుకంటే యేసు ప్రభు ఎందుకు వచ్చాడంటే పాత నిబంధనను ఆయన నెరవేర్చి దాన్ని ముగించడానికి వచ్చాడు. He came to accomplish the Old Testament, and he has accomplished the Old Testament by fulfilling what has been written in the Old Testament. పాత నిబంధనలు ఏమైతే వ్రాయబడినవో అవన్నిటిని కూడా తన మీద వేసుకొని మనిషి పాపం వల్ల కలిగినటువంటి పాపము యొక్క పర్యవసానాలు, మరణము అంతటిని కూడా తాను భరించి పాత నిబంధనను నెరవేర్చి దానిని ముగించాడు. He has finished, he has completed, and he has accomplished what God has required according to the Old Testament. ఆ పాత నిబంధన క్రమం ప్రకారం ఉన్నటువంటి అన్నిటిని కూడా ఆయన నెరవేర్చాడు, ముగించేశాడు. And now we are in the New Testament.
కొత్త నిబంధనలో ఉన్నాము మనం, కృపా దినములలో ఉన్నాము. ఇది కృపా నిబంధన. ఇది వినాలి, వాక్యం వినాలి. కొంతమంది మొబైల్ చూస్తున్నారు, please switch off your mobile. యేసు ప్రభు ఆ చిన్న బిడ్డను మొట్టమొదటిగా పట్టుకుంటున్నాడు. పట్టుకోవటమే కాదు, ఏమంటున్నాడు ఆయన? ఆయన ఏం చెప్పాడు ముందు వాళ్ళకి? ఎందుకై మీరంతా ఏడుస్తున్నారు, పాప నిద్రపోతా ఉంది అన్నాడు. అన్నదాని ప్రకారమే నిద్రపోయిన పిల్లల్ని లేపినట్టే అరామాయిక భాష అది. యాజ్ it ఈజ్గా ఉందన్నమాట తెలుగులో ఇంగ్లీష్లో కూడా. తలీతా కుమ్మి, తలీతా అంటే చిన్న పిల్ల, కుమి అంటే లెగ్గు. ఇది అరామాయిక భాష. తలీతా రెండు పదాలు, తలీతా కుమి. అమ్మాయి, మనం కూడా పిల్లలు లేపుతూ నిద్రపోతుంటే స్కూల్కి టైం అవుతుంది, పొద్దున్న ఏం చేస్తాము? ఏ నాన్న లెగరా, అమ్మ లే అంటాం కదా. అంతే. నిద్రపోతున్న పిల్లల్ని లేపినట్టే ప్రభు ఆ బిడ్డను లేపుతా ఉన్నాడు. మరి బిడ్డ స్పందించిందా? స్పందించిందా లేదా? ఏముంది ఇక్కడ వాక్యము? తలీతాకుమే అని ఆమెతో చెప్పాను. ఆ మాటకు చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నాను అర్థము. 42 వచ్చిన వెంటనే వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగెను. ప్రభు నడవమనలేదు. దేవుని మాటలో ఎంత శక్తి ఉందో చూడండి. దేవుని మాటలో ఎంత శక్తి ఉందో చూడండి. We need to empower girl children with the word of God, according to the word of God. ఆ దేవుని యొక్క వాక్యానికి అనుగుణంగానే ఆడపిల్లలను కూడా. మరి ఎలా వచ్చింది ఆ పదం? మరి ఆడపిల్ల, ఆడది. అందుకే ఆడవాళ్ళకి మన దేశంలో ఆస్తిలో హక్కు లేదనమాట. ఎందుకు లేదంటే ఇంతకుముందు దానికి జస్టిఫికేషన్ ఏంటంటే ఆడపిల్లకు కట్నం ఇచ్చి పంపించేస్తారు కాబట్టి ఆమెకి ఇవ్వాల్సింది ఇచ్చేసి అక్కడికి వెళ్ళిపోతుంది. అందుకే పేరు ఆడది, అంటే అక్కడిది, ఏడది కాదు, ఆడది. నువ్వు ఆడదానివి కాబట్టి ఏడ నీకేమీ లేదు అని చెప్పడం అన్నమాట. అయితే 1956లో హిందూ సక్సెషన్ యాక్ట్ అని వచ్చింది, భారతదేశంలో తీసుకొచ్చారు. అప్పుడు స్త్రీలకు కూడా తల్లిదండ్రుల యొక్క ఆస్తిలో భాగం ఇవ్వడం చేశారు. కానీ యాన్సెస్ట్రల్ ప్రాపర్టీస్, పితరుల నుంచి వచ్చే స్వాస్థ్యంలో హక్కు లేదు స్త్రీలకు. ఈ రెండిటిలో కూడా హక్కును కల్పించిన రాష్ట్రము మన దేశంలో మొట్టమొదటి రాష్ట్రం ఏదో తెలుసా మీకు? ఏ దేశము, ఏ రాష్ట్రము? ఈ రాష్ట్రం అంటే ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్. ఎన్టీ రామారావు గారు ఆయన చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడు 1986లో, if I remember correctly, పితరుల ఆస్తిలో కూడా స్త్రీలకు వారసత్వాన్ని ఇచ్చాడు ఆయన మహానుభావుడు. ఆ తర్వాత మిగిలిన రాష్ట్రాలు చేశాయి. ఆ తర్వాత అనుకుంటా 2002లో కేంద్ర ప్రభుత్వం వారు కూడా మరి స్త్రీలకు కూడా పిత్రార్జితంలో స్త్రీలకు కూడా హక్కు ఉందని ఇక దేశవ్యాప్తంగా వచ్చిందనమాట. అది ఎంత చరిత్ర ఉందో చూడండి. కానీ భారతదేశానికి ఇంతకుముందు అది లేదు. వేదిక దినాలలో, వేదిక్ అండ్ ప్రీ వేదిక్ వేదాలు ఉన్నటువంటి దినము చెప్పుకుంటారు కదా, మను ధర్మశాస్త్రం గురించి చెప్తారు. వీటన్నిటిలో కూడా స్త్రీకి ఆస్తి హక్కులు లేవు. కానీ ఎప్పుడో పాత నిబంధనలలోనే దేవుడు చెప్పాడు అక్కడేమని, ఆ ఐదుగురు ఆడబిడ్డలు వచ్చి అడిగితే దేవుడేమన్నాడు? ఏవో వారికి కూడా స్వాస్థ్యం ఇవ్వండి అని దేవుడు చెప్పాడు. కనుక ఈ దినాన్న స్త్రీలకు సమాన హక్కులు ఉన్నాయంటే అది దేని నుంచి వచ్చింది చెప్పండి? దేని ద్వారా, దేన్ని బట్టి వచ్చింది? దేవుని వాక్యము. దేవుని వాక్యము. The God of the Bible is God of everybody and is God of equality. సమానము. అందుకే స్పష్టముగా ఉంది వాక్యము. ఆది యందు దేవుడు మనిషిని చేశాడు. మనిషిని ఎలా చేశాడు దేవుడు? స్త్రీనిగాను పురుషునిగాను చేశాడు. పురుషునిగాను స్త్రీనిగాను చేశాడు. దేవుడే చేశాడు. And therefore equal. ఆడదైనప్పటికీ కూడా ఏడది కూడా ఆడది అనేదాన్ని చెప్పినవాడు దేవుడు అన్నమాట. అందుకే చిన్న బిడ్డను తాకుతున్నాడు, తలి తాకుమిలే అని తన మాట చేత ఆ చిన్న బిడ్డను ఆ మాట అనగానే పోయిన ప్రాణము మరలా తిరిగి వచ్చింది ఆ బిడ్డలో. ఎంత అద్భుతం! యేసు ఎంత శక్తి కలిగిన వాడు చూడండి. లాజరు చనిపోయి 4 రోజులు అయిపోయింది. ఆ రాయి దొర్లించమంటే అంటుంది సహోదరి, అయ్యో ప్రభా వద్దు, దుర్వాసన వస్తూ ఉంటుందంటే, మరి నువ్వు నమ్మితే దేవుని కార్యాన్ని నీవు చూస్తావు. అప్పుడు ప్రభు బిగ్గరగా కేక మీద, లాజరు లోపల ఉన్నాడు కాబట్టి వినపడాలి కదా. ఎప్పుడైతే ఆ వాక్కు, అందుకే వాక్యం ఉంది, ఆది యందు వాక్కు ఉండెను. ఎవరా వాక్కు? యేసు ప్రభువే ఆ వాక్. ఆ యేసు ప్రభువే శరీరధారిగా లోకానికి వచ్చాడు. And therefore he's inviting everybody to come unto me. నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. ఏమి విశ్రాంతి? మరణం నుండి విశ్రాంతి.
వివక్ష నుండి విశ్రాంతి. ఆడది ఏడది అనేది లేదు, ఆడ మగని లేదు, యేసులో సమానత్వం. But of course there is an order. సమానత్వం అయినంత మాత్రాన ఆర్డర్ లేదా, క్రమం లేదంటే క్రమం ఉంది. అది సపరేట్ డిఫరెంట్ సబ్జెక్ట్. అది కుటుంబానికి క్రమం పెట్టాడు, భర్త, భార్య, పిల్లలు, ఆ క్రమం, that is different thing. క్రమం అన్నంత మాత్రం చేత సమానత్వం లేదని కాదు. సమానత్వం doesn't mean that there is no క్రమము. అండర్స్టాండ్? ఒక క్రమాన్ని పెట్టాడు. త్రియేక దేవునిలో కూడా క్రమం ఉంది. తండ్రి అయినా దేవుడు, ఆ తర్వాత